ఉస్మానియా ఆసుపత్రి కావాలన్న ముప్పై ఏళ్ల కల సాకారం కాబోతుందన్నారు తెలంగాణ మంత్రి దామోదర్ రాజనరసింహ. cm revanth reddy భూమి పూజ చేయడం సంతోషంగా ఉందని తెలిపారు. ఆసుపత్రి నిర్మాణంతో చిరు వ్యాపారులకు నష్టం జరగదన్న ఆయన ముప్పై ఎనిమిది ఎకరాల భూమిలో కేవలం ఇరవై ఆరు ఎకరాలు మాత్రమే తీసుకున్నట్లు వెల్లడించారు. cm revanth reddy పట్టుదలతో ఆరు నెలల్లో భూమి పూజ చేశారని మంత్రి పేర్కొన్నారు. వేలాది కుటుంబాలకు ఉస్మానియా ఆసుపత్రి వైద్య సేవలకు భరోసా ఇస్తుందని, అలాంటి ఆసుపత్రిని దూరంగా తీసుకెళ్లొద్దని దగ్గరలో ఉన్న గోషా మహల్లో ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు దామోదర్ రాజనరసింహ.
Once again thank my department. దానికి తోడు ఈసారి ఫస్ట్ టైం తెలంగాణలో చాలామంది డాక్టర్లు శాసనసభ్యులు అయ్యారు. వీళ్ళందరూ కూడా ఆరాటం, మాకు ఆ కాలేజీ కా- ఆ హాస్పిటల్ కావాలి, హాస్పిటల్ కావాలని చెప్పేసి. ఇంకో అదృష్టం, మా యొక్క డిపార్ట్మెంట్కు సెక్రటరీ కూడా అల్యూమినియా ఉస్మానియా. అంటే అన్నీ కలిసి వచ్చినాయి, కల సాకారం కాబోతున్నది. ఈరోజు భూమి భూమి పూజ జరిగింది. రాబోయే కాలంలో రెండున్నర మూడు సంవత్సరాలలో కొత్త హాస్పిటల్ పూర్తి కాబోతున్న విషయాన్ని మరొకసారి మీ ద్వారా తెలంగాణ సమాజానికి, తెలంగాణ ప్రజలకు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. I once again.